బైబిల్ మిషన్ ఫౌండర్ దేవదాస్ గారి గురించి ఆయన భక్తులు చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు స్త్రీని కానీ స్త్రీని కానీ ముట్టని వ్యక్తి అని అందులో గొప్పతనం ఏమి ఉందని అందులో పరిశుద్ధత ఏముందండి అందులో దేవుని గురించి మహిమ ఉందండి బైబిల్ బైబిల్ స్త్రీని స్త్రీని ముట్టకపోతే వాళ్ళ పరిశుద్ధులు వాళ్ళు వాళ్ళు దేవునాజ్ఞ లోపడుతున్న వాళ్ళని అలాంటి వాక్యం ఏమైనా ఉందండి దానిలో గొప్పతనం ఏమైనా ఉందండి కేవలం ఆయన యొక్క స్వనీతిని దేవుని చూపిస్తూ చెప్పాలంటే తనని తను మోసం చేసుకున్నాడు ఒకవేళ ఆయన ఆ విధంగా జీవించుంటే దానిలో పరిశుద్ధత ఉందని కానీ అనుకుని ఆ విధంగా జీవించుంటే అతను దేవుని యొక్క పరిశుద్ధతను సరిగ్గా అర్థం చేసుకోలేదు అర్థం సరిగ్గా అర్థం చేసుకోలేదనే మనకి స్పష్టంగా అర్థమవుతుంది బైబుల్ స్పష్టంగా ఒక సీన్ మొహబ్ చూస్తే వ్యభిచారం చేసినట్టు అని చెప్తుంటే అంటే పాపం అనేది వీళ్ళకి వీళ్ళ దృష్టిలో ఈ దేవసాయి గారి పోగిడే వారి దృష్టిలో పాపం అనేది క్రియలతో ప్రారంభమవుతుందనుకుంటున్నాను కానీ అది ఆలోచనలతో తలంపులతోనే స్టార్ట్ అవుతున్న విషయం అర్థం కావట్లేదు తలంపులతోనే స్టార్ట్ అవుతుంది యేసు ప్రభు సృష్టికర్త పరిశుద్ధులైన దేవుడైనా స్త్రీని ముట్టుకున్నాడు ఆమెను స్వస్థపరిచాడు డబ్బులను ముట్టుకున్నాడు స్త్రీని ముట్టుకోవడం పాపం అయితే ఇక వివాహాలు చేసుకోవడం ఎందుకండి అసలు ఈ ఈ స్టేట్మెంట్లో స్త్రీని కానీ స్త్రీని కానీ ముట్టున వ్యక్తి స్టేట్మెంట్లో అసలు గొప్పతనమే ఉంది పరిశుద్ధత ఏముంది ఉంది దేవుడికి వచ్చి మయమే ఉందండి ఒక బ్లైండ్ డివోషన్ ఒక భక్తులు వెళ్తూ దాన్ని పొగుడుతూ దాని మీద ప్రసంగాలు చేస్తుంటారు మరి దశగా అలా చేస్తుంటే అతను దేవునిగా పరిశుద్ధంగా అర్థం చేసుకోలేదు పరిశుద్ధత అనేది వాటిని ముట్టుకోవడం వాటిని ముట్టుకుంటూ పోవడము ముట్ అది ఏందని అసలు అది అది పిచ్చిలాజి కాదండి డజంట్ ఇట్ లుక్ అప్సర్డ్ పాపం అంటే క్రియలతో ఇష్టం ప్రారంభమవుతుందా అది తలంపుల్లోనే ప్రారంభమవుతుంది అని వాక్యం స్పష్టంగా ఇప్పుడు చాలామంది డబ్బులు ముట్టుకోరండి మరి వాళ్ళకి ధనాపేక్ష లేదా పోటీష్యులు చాలామంది డబ్బులు ముట్టుకోరు మరి అంత మాత్రం వాళ్ళకి వాళ్ళు పరిశుద్ధులన చాలామంది వివాహం చేసుకోమని స్త్రీని ముట్టుకోకపోయినప్పటికీ కూడా చూపులతో ఎంతమంది లేరండి మరి వాళ్ళు పరిశుద్ధులన కానీ ఈ దేవదాస గారు మరి ఆయనకి దేవుని యొక్క పరిశుద్ధితో సరిగ్గా అర్థం కాక తన యొక్క స్వనీతిని దేవుని నీతి చూపిస్తూ మన నీతి క్రియలు వల్ల ఏమిటనే విషయం కూడా సరిగ్గా గ్రహించకపోవడం వల్ల వీరందరూ మోసపోతున్నారు వీరందరూ శ్రీని కానీ స్త్రీని ముట్టిన వ్యక్తి అంటే అందులో గొప్పతనం ఏముందండి గొప్పతనం ఏముంది దేవుని దేవుని మహిమే ఉంది కేవలం ఈ బోధకులు మహిమ కొరకు ఈ యొక్క భక్తులు గుడ్డి భక్తులు ప్రయత్నం చేస్తున్నారు తప్ప దేవుని మహిమ ఏముందని అందులో ఒకసారి ఆలోచించండి వాక్య పిల్లలు ఒకసారి ఆలోచించండి ప్రభు కాక